నాగబాబు గారు కొన్ని రోజులుగా సైలెంట్ మోడ్లో ఉన్నారు. మొన్న ఆ మధ్య అనకాపల్లి నుంచి పోటీ చేస్తారు ఎంపీ అభ్యర్థిగా అని ప్రచారం జరిగింది. ఆయన అక్కడ తిష్ట వేసి కూర్చున్నారు. ఒక ఇల్లు కూడా అద్దెకు తీసుకున్నారు. Pawan కళ్యాణ్ గారు, నాగబాబు గారు కలిసి కొణతాల రామకృష్ణ మద్దతు కూడా కోరారు, స్థానికంగా ఆయనకున్న బలం అని. తర్వాత దాడి వీరభద్రరావు గారు ఆయన కలిసిపోవడం, ఇక తిరుగులేదని అనుకున్నారు. ఏది ఏమైనా ఇప్పుడు ఆయన మకాం మార్చేశారు. 2-3 రోజులకి అక్కడ పరిమితం అయ్యారు. ఆ తర్వాత నుంచి సైలెంట్గా ఉన్నారు. అసలు ఉన్న 3 పార్లమెంటు స్థానాల్లో 3 ఉంటాయా, ఒకటి త్యాగం చేయాల్సి వస్తుందని ఇప్పుడు పరిస్థితి నెలకొన్న నేపథ్యంలో నాగబాబు గారికి సీటు ఉంటుందా లేదా అనేది ఒక డౌట్. అదే నేపథ్యంలో ఆయన్ని ఒకవేళ పార్లమెంటు స్థానం నుంచి బరిలోకి దింపడం సాధ్యం కాకపోతే తిరుపతి అసెంబ్లీ స్థానం నుంచి బరిలోకి దింపే ప్రయత్నాలు కూడా జరుగుతున్నాయనేది ఒక ప్రచారం జరుగుతోంది. ఎందుకంటే ఎంపీ స్థానాలు కనుక ఫుల్ఫిల్ అయిపోతే, ఆయనకి ఇవ్వడం సాధ్యం కాకపోతే తిరుపతి నుంచి నాగబాబు గారిని బరిలోకి దించే ఆలోచన చేస్తున్నారు అనేది. అయితే అక్కడ భారతీయ జనతా పార్టీ కూడా అదే సీట్ అడుగుతుంది అనేది, తెలుగుదేశం పార్టీ ఇప్పటికే సిద్ధంగా ఉంది అనేది, అలాగే Janasena నుంచి కూడా కిరణ్ రాయల్ కానీ లేదంటే కొంతమంది బలిజ నాయకుల పేర్లు కూడా వినిపించినాయి. ఆర్ఎల్ శ్రీనివాస్ ఇలాగా దాదాపుగా కన్ఫర్మ్ అయిపోయింది. అఫీషియల్గా అయితే ఇంకా ప్రకటన జరగలేదు కాబట్టి చివరి నిమిషంలో ఏదైనా జరగచ్చు అనేది. ఒకవేళ తిరుపతి కాకపోతే వేరే ఎక్కడి నుంచైనా అసెంబ్లీ నియోజకవర్గం నుంచి నాగబాబుని బరిలోకి దింపుతారా చూడాలి.